ఎందుకంటే మనం ఈ తరంతో అంతమయ్యే వాళ్ళం కాదు, తరతరాలు మన జీవితాలు ఉండాలి కాబట్టి, మన కుటుంబాలు ఉండాలి కాబట్టి భగవంతుడు మనసారా కోరుకుంటూ ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చిన కేశవనగర్ వాసులు అందరికీ కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. స్వామి గుడి కానీ, దుర్గమ్మ గుడి కానీ, తర్వాత వినాయక టెంపుల్ కానీ, నవగ్రహాలు కానీ అన్ని ఏర్పాట్లు జరుగుతుంది కాబట్టి వాస్తవంగా చెప్పాలంటే చాలా బాగా వచ్చింది ఈ వ్యూ. మంది ఉన్నారు కాబట్టి వారి తరపున కూడా ఇక్కడ పెట్టుబడి పెట్టించేటట్టు నేను అంటే స్వామివారికి దీని విషయంలో గట్టిగా ఉంటాము. ఎందుకంటే నా పేరు సు అంటే సునీల్ అంటే సు అక్షరం సుబ్రహ్మణ్యం స్వామి, అందుకని సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్కి ప్రతిరోజు వస్తూ ఉంటాను కాబట్టి, ఇక్కడికి వస్తూ ఉంటాను కాబట్టి నాకు కూడా ఇక్కడ స్వామివారి మీద.
సహాయ సహకారాలు అందిస్తూ దేవస్థాన అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు పైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అందరూ కూడా సహాయ సహకారాలను అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అది మీ యొక్క సహాయ సహకారాలు ద్రవ్య రూపంలో కావచ్చు లేదా వస్తు రూపంలో కావచ్చు. దేవస్థానం యొక్క ఆలయ నమూనా, దేవస్థాన నమూనా కూడా ఇక్కడ ఆవిష్కరించారు. అందరూ ఆ యొక్క దేవస్థానానికి సంబంధించినటువంటి నమూనాన్ని అందరూ చూడండి. గారు మీరు కూడా రండి. ఇద్దరు అప్పారావు గారు, విశ్వలింగం గారు, చంద్ర గారు, అందరూ కూడా. శ్రీనివాసులు నాయుడు గారు, కుమార్ గారు, వీరయ్య గారు.
శ్రీనివాసులు నాయుడు గారు, శ్రీను దేవా యద్యజ్ఞం తన్వానాః అబద్ధం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషిః ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యా ఋషయశ్చ యే తస్మాద్యజ్ఞా సర్వహుతః ఋచः సామాని జగ్నిరే ఛందాగుంసి జగ్నిరే తస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా అయాజంత ఏకే చోభయాదతః గావోహ జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయః యత్పురుషం వ్యధదుః కతిధావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కావూరు పాదావుచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యః కృతః. వ్యసేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః విశ్వభూతాని త్రిపాదశ్చామృతం దివి త్రిపాదోర్ధ్వ ఉదయం పురుషః పాదో ఆస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామత్ ఆసనానసనే అభి తస్మాద్ విరాడజాయత విరాజో అధిపూరుషః సజాతో అత్యరిష్యత పశ్చాద్భూమిమధోపురః యత్పురుషేణ హవిషా దేహి వా యజ్ఞమతన్వత వసంతోऽస్యాసీదాద్యం గ్రీష్మయుధ్మస్యాతీతः త్వం కాలత్రయాతీతः త్వం మూలాధారాస్థితోऽసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకः త్వాహం యోగినో ధ్యాయन्ति నిత్యం త్వం బ్రహ్మా త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం ప్రాతు అవాంతరాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాంగ్మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం విజ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం గణపతిర్దేవత.
ఒక్క నిమిషం.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తే బిభ్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యే.